తప్పిపోయినాడా అన్న?
అన్న భాష మన ములు ములుగుందమంట.
అమ్మా, ములుగుందం పిల్లోడు తప్పిపోయినాడు, ఏడుస్తున్నాడు.
ఈ స్టేజ్ కాడ కూర్చోబెట్టు.
ఆ పిల్లోడు చేతిలో ప్రపంచం పట్టుకొని ఎంత వెతుకుతున్నాడు.
ఏం బాధపడొద్దు, చేతిలో సెల్లుంది, వాళ్ళ నంబర్ ఉంటే చెప్పు, కొడదాం. ఏం పేరు నీ పేరు నాన్న?
నవాజ్. నవాజ్.
అయ్యా నవాజ్, ములుగుందం నవాజ్ పిల్లోడు ఇక్కడ తప్పిపోయినాడు. నవాజ్ క్యా హోతా నహీ కై కొరవత. ఆ ఎద్దులు బెదురుతాయంట, కొంచెం మైక్ ఆఫ్ చేద్దాం. రమణారెడ్డి గారు స్వాగతం. గౌరవనీయ కమిటీ సభ్యులు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి దగ్గరుండి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారండి. మరి గౌరవ కమిటీ సభ్యులు ఎమ్మిగనూరు టౌన్ ఎమ్మిగనూరు టౌన్ నుంచి అమరావతి లాడ్జీ గౌరవ అధినేత జి భాస్కర్ గారు, అలాగే నాలుగవ వార్డు గౌరవ కౌన్సిలర్ గారు రామదాస్ గౌడ్ గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు, మానస ఫర్టిలైజర్స్ పి నరసింహారావు గారు, వారి కోసం గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మానస ఫర్టిలైజర్స్ అన్ని రకాల సస్యరక్షణ ఎరువులు భూసేద్యానికి అన్నిటి కూడా వారి యొక్క మానస ఫర్టిలైజర్స్ లోనే లభిస్తాయి. మరి కె దాదా సాహెబ్ గారు పదహైదవ వార్డు మాజీ కౌన్సిలర్ గారు, అలాగే పంచముఖి ట్రేడర్స్ మరి మహేంద్ర బాబు గారు, అలాగే కామర్తి మిన్నప్ప గారు, దోమ వీరేష్ గారు, అలాగే గౌరవ బీజేపీ నాయకులు నరసింహులు గారు, జనసేన నాయకులు రవికుమార్ గారు, వీరందరూ ఎంతో సహకరిస్తూ కమిటీ వాళ్లకు, అలాగే కమిటీ వారు వీరందరూ కూడా మరి ఎంతో ఘనంగా సహకరిస్తున్నారండి. ఎమ్మిగనూరు మండలం రూరల్, ఎమ్మిగనూరు రూరల్ మండలం బాబు పిల్లోడు ఏడుస్తున్నాడు, వాళ్ళ ఫోన్ నంబర్ గుర్తుందే? ఒంగు భాష కాదయ్యా, రంగు భాష ఉంటది. ఈ ఒంగు భాష ఏడ పట్టుకొస్తుంది? క్యా భాష? రంగు భాషతో, ఒంగు భాష కాదబ్బా, రంగు భాష. ములుగుందం రంగు భాష బాబు, ములుగుందం రంగు భాష. యాడ ఉన్నా మీ పిల్లోడు ఏడుస్తున్నాడు. అదే అన్నకు అర్థం కాలేదులే, ఒంగు భాష కాదు రంగు భాష. అదే అదే లేదు, యాడ ఉన్నాడు రంగు భాష? ఆడ ఉన్నాడు చూడు. ఏరా సంకర పిల్లగాని పెట్టుకొని యాడాడో బుడికిస్తే ఎట్ట చేయాల? మీ అమ్మ రాలేదా? ఇల్లమ్మ ఈయనేనా ఒంగు భాష?
Right, okay. బాబా మా అన్న ఇక్కడ వాడు కాదు. ఆ ఏమంటే ఆయనకు ఆ పిల్లోడు అర్థమవుతాడో చెప్పలే. ఒంగు భాష ఒంగు భాష అంటే ఒంగు భాష ఏదో కొత్త పేరు అనుకుంటే కొద్దిసేపు ఆపుదాం సార్. Thank you.
ఇటు సైడ్ జరగండి బా, కోర్టులో అడ్డం ఉండొద్దండి.
ఈ ఎద్దు తంత ఏంటబ్బా, ఎద్దు తంతది ఒకటి దూరం ఉండండి. ఇప్పుడు తన్నిన తర్వాత ఏం చేసుకోలేము, అన్ని నీళ్ళు అవుతాయి.
సిక్స్లే అన్ని.
ఏంటివి? ఆ మీరు అడ్డం ఉంటే ఎట్లా? పిల్లలు చూస్తున్నారు, పైకి ఎక్కువ. ఓకే, అదే ఎట్టయితే అట్టయితుంది. అమ్మో బుడ్డలమ్మేతోళ్ళు.